నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా బ్రహ్మకుమారిస్ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాం చేస్తు యూత్ ని ఈ విషయాల నుండి అవేర్నెస్ చేస్తూ ఈ రోజు ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరిగింది. ఈ కార్యక్రమం నకు ముఖ్య అతిథిగా యోగా ట్రైనర్ సైకాలజిస్ట్ వెంకట్రావు, డాక్టర్ నరసింహారావు, నిషా అభియాన్ బీకే సింధు సిస్టర్ తదితరులు పాల్గొన్నారు. నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా బ్రహ్మకుమారిస్ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాం చేస్తూ యూత్ ని ఈ విషయాల నుండి అవేర్నెస్ చేస్తూ ఈ రోజు ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరిగింది. ఈ కార్యక్రమం నకు ముఖ్య అతిథిగా యోగా ట్రైనర్ సైకాలజిస్ట్ వెంకట్రావు, డాక్టర్ నరసింహారావు, నిషా అభియాన్ బీకే సింధు సిస్టర్ తదితరులు పాల్గొన్నారు. నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా బ్రహ్మకుమారిస్ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాం చేస్తూ యూత్ ని ఈ విషయాల నుండి అవేర్నెస్ చేస్తూ ఈ రోజు ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరిగింది. ఈ కార్యక్రమం నకు ముఖ్య అతిథిగా యోగా ట్రైనర్ సైకాలజిస్ట్ వెంకట్రావు, డాక్టర్ నరసింహారావు, నిషా అభియాన్ బీకే సింధు సిస్టర్ తదితరులు పాల్గొన్నారు.
దూరంగా ఉంటూ నా ఇంటిని, నా ఇంటిలో ఉన్న వారందరినీ కూడా ఈ వ్యసనాల నుండి దూరంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తాను. అలానే నా స్నేహితులు, నా యొక్క చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఈ వ్యసనాల యొక్క దుర అలవాట్ల నుండి దూరంగా ఉంచేందుకు ప్రయత్నం చేస్తాను.